Welcome to DY news.
ముక్క రూపానంద రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం pullampeta మండలంలోని ఎస్బీవీడీ సభ జూనియర్ కళాశాల యందు ముక్క రూపానందరెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం నుండి సాయంత్రం దాకా తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో ప్రజాసేవకుడు సమాజ సేవకుడు సేవలో ఎల్లప్పుడూ ముందుండి ప్రజలకు సహాయం అందించే దానకర్ణుడు ఈరోజు నియోజకవర్గంలోని pullampeta గ్రామం నందు దాదాపు 500 మందికి పైగా కంటి అద్దాలు పంపిణీ చేసి కంటి ఆపరేషన్కు గాను 167 మందికి పైగా సభ్యులను అరవింద్ హాస్పిటల్కు సిఫార్సు చేయడం జరిగిందని, వారిని వారి సొంత ఖర్చులతో ఆపరేషన్ చేయడంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయించిన ముక్క రూపానంద రెడ్డి వారి కుటుంబం ప్రజలకు ఎళ్లవేళలా సహాయం చేయడం కోసం మేము ఎప్పుడూ ముందుంటామని, వచ్చిన వారందరికీ దాదాపు 3000 మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా పత్రికా విలేకరులకు తెలియజేస్తూ, కళ్లు కనిపించక నానా ఇబ్బందులు పడుతూ ముసలి ప్రయాణము వచ్చి వారు ఈ ప్రపంచాన్ని చూడటానికి రెండు కళ్ళు సరిపోతాయని, ఏమైనా అడిగారంటే ముందుగా అడిగేది చూపు కావాలనేది, చూపు లేనిదే ఏమీ చేయలేము కాబట్టి వారి ఆనందం చూడటానికి దేవుడు ఈ అవకాశం, దేవదేవుడైన ఏడుకొండల వెంకటేశ్వర స్వామి నాకు సేవ చేసేందుకు ఈ అవకాశం, ఈ భాగ్యం కలిగించాడని, సేవ కోసం ప్రజల్లో ఎల్లప్పుడూ మమేకమై ఉంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సమేతంగా ఇక్కడ వచ్చి అన్ని సేవలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య ఆహ్వానితులుగా ఎమ్మెల్యే అరవా శ్రీధర్, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి గారు కూర్చోండి.
కోడూరు నియోజకవర్గ ప్రజలందరికీ సేవ చేసుకోవాలనే సంకల్పంతో ముక్కా రూపానంద రెడ్డి ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఇప్పటి వరకు ఓబులవారిపల్లి, కోడూరు, చిట్వేల్, పెనగలూరులో ఈ I camp పెట్టడం జరిగింది. ప్రజల స్పందన చూస్తుంటే ప్రజలకు ఎంత నమ్మకం అంటే ముక్కా రూపానంద రెడ్డి ఫౌండేషన్ కానీ అరవింద్ హాస్పిటల్ అంటే అంత ఆ నమ్మకం మీద ప్రజాస్పందన విపరీతంగా ఉంది. పేదలకు ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ పెట్టడం జరిగింది.
ఇప్పుడు ఐదోసారి మన pullampeta మండలంలో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా అశేష స్పందన వస్తుంది. ఎందుకంటే ఈ సంస్థ మీద ఉండే నమ్మకం ప్రజలకు ఉంది. ఇప్పటి వరకు 2,000 మందికి ఆపరేషన్ చేయించడం జరిగింది. ఒక్కటి కూడా ఫెయిల్ కాకుండా మన అరవిందో హాస్పిటల్ వాళ్ళు మంచిగా చేసి ఇక్కడి నుంచి బస్సులో తీసుకెళ్లి ఆపరేషన్ చేపించి మళ్ళీ సాయంత్రానికల్లా ఇక్కడ బస్సులో దింపడం జరుగుతుంది. అన్ని సౌకర్యాలు వాళ్ళు చేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇంకా కోడూరు ప్రజలందరికీ సేవ చేసుకునే భాగ్యం కలిగించినందుకు కోడూరు ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. రూపానంద రెడ్డి ఫౌండేషన్ అనేది ఇప్పటి వరకు స్లోగా జరుగుతుంది. ఇంకా మీదట రాబోయే 4-5 సంవత్సరాల్లో ఇంకా అన్ని కార్యక్రమాలు, ఇంకా భవిష్యత్తులో ఏమేమి కార్యక్రమాలు చేయాలో అన్ని ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అది గవర్నమెంట్ సహకారం కూడా తీసుకొని ప్రజలందరికీ న్యాయం చేసే విధంగా ముక్కా రూపానంద రెడ్డి ఫౌండేషన్ నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
हाँ, मिलू मैं मिलू रे।
ఫోన్ చేయి. వాడికి అదే పని.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.